Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ఇప్పుడు మీరందరూ ఒక యాప్ని అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అదే స్కూల్ ఎవాల్యుయేషన్ టూల్. దాని పేరు school performance evaluation tool, S P E T అంటాము దాన్నే గూగుల్. ఇక్కడ మనం ప్లే స్టోర్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక యాప్ అనేది కనిపిస్తుంది. దాని స్కూల్ ఎవాల్యుయేషన్ టూల్ అనే యాప్ ఒకటి కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినప్పుడు మనకి యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ యాప్ ఈ విధంగా చూపిస్తుంది. మనకు ఓపెన్ అయిన తర్వాత స్కూల్ పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేషన్ టూల్ అని చూపిస్తుంది. గత సంవత్సరం మనం ఈ ఎస్పిఈటి అనేది చేస్తున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ పాత యాప్ ఉన్నట్లయితే మీరు అన్ఇన్స్టాల్ చేసుకొని ఈ యొక్క కొత్త S P E T school performance evaluation tool అనే ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ప్లే స్టోర్ నుంచి. ఈ యొక్క యాప్కు సంబంధించిన లింక్ అనేది నా యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మీరు దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ not registered at అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ యూడైస్ కోడ్, మీ పాఠశాల యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. ప్లీజ్ ఎంటర్ నేమ్ అంటే హెచ్ఎం గారి నేమ్ ఎంటర్ చేయాలి. హెచ్ఎం గారి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. స్కూల్ ఈమెయిల్ లేదా హెచ్ఎం గారి ఈమెయిల్ అనేది ఎంటర్ చేయాలి. మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకోదలుచుకున్నారో ఆ పాస్వర్డ్ అనేది ఎయిట్ లెటర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఒకటి క్యాపిటల్ లెటరు, అట్లా మిగతాయి స్పెషల్ క్యారెక్టర్లు, అట్లా మీరు ఏదైతే స్కూల్ అటెండెన్స్ యాప్కి లేకపోతే స్టూడెంట్ ఇన్ఫోకి రెగ్యులర్గా పెట్టుకుంటారో మీకు ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని అదే పాస్వర్డ్ని మరో రెండోసారి ఎంటర్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత సైన్ అప్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇవన్నీ రిజిస్టర్ అవుతాము. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఈ విధంగా చేయాలి. ఇప్పుడు నేను అన్నీ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ అయి ఉన్నాను. అయిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మీ స్కూల్ యొక్క ఏదైతే మెయిల్ ఇచ్చున్నారో ఆ మెయిల్ కానీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్లోకి వెళ్తాము. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీ యొక్క యూడైస్ కోడ్ అట్లా మీ యూడైస్ కోడ్ తోటి ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ ఎస్పిఈటి సర్వేకి సంబంధించి ఆడిట్కి సంబంధించి ఇక్కడ ఎంటర్ ఎన్యూమరేటర్ నేమ్ దగ్గర మీ యొక్క స్కూలు పిఎంసి కమిటీ మెంబరు పేరు ఎన్యూమరేటర్గా ఎంటర్ చేసుకోవాలి. అతని ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ యొక్క కాంప్లెక్స్ నేము ఎంటర్ చేయాలి. అట్లనే కాంప్లెక్స్ యూడైస్ కోడ్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాంప్లెక్స్ యూడైస్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఎంటర్ ప్రిన్సిపాల్ నేమ్ అంటే ఈ పాఠశాల యొక్క హెచ్ఎం గారు లేదా ప్రిన్సిపాల్ నేమ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ ప్రిన్సిపల్ కాంటాక్ట్ నెంబర్ అంటే ఈ పాఠశాల ప్రిన్సిపాల్ నేమ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ మీడియం అంటే మీ పాఠశాల ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ లొకేషన్ టైప్ అంటే అది విలేజా సిటీయా ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ enter total number of male teachers, total number of female teachers, enter total number of male students, female students, total number of class rooms ఇవన్నీ మీరు టైప్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించింది కాబట్టి ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇవి డిఫాల్ట్గా ఈ కింద ఉన్న district, mandal, village, panchayat, school name ఇవన్నీ ఆల్రెడీ డిఫాల్ట్గా ఉంటాయి కాబట్టి మనం వీటిని ఏం చేయలేము. ఇవన్నీ ఎన్యూమరేటరు, కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ మనం కరెక్ట్గా ఎంటర్ చేసుకొని ఇక్కడ స్టార్ట్ ఆడిట్ అని ఉంటుంది. ఈ స్టార్ట్ ఆడిట్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం లొకేషన్ అనేది కూడా ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. లొకేషన్కి మనం ఫెచ్చింగ్ లొకేషన్ అంటాము. ఆ లొకేషన్ కూడా పర్మిషన్ ఓకే చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆడిట్కి సంబంధించి ఈ ఆరు ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసిన తర్వాత ఈ సిక్స్ డొమైన్స్ ఉంటాయి. అంటే డొమైన్స్ ఓపెన్ అయితే మొత్తం ఆరు డొమైన్స్ ఉంటాయి. ప్రతి డొమైన్లో సబ్ టూల్స్గా అబ్జర్వేషన్ ఉంటుంది. హెచ్ఎమ్, టీచరు, కమ్యూనిటీ, స్టూడెంట్ అనే ఐదు టూల్స్ ఉంటాయి. ప్రతి టూల్లో ఉండే అన్ని ప్రశ్నలకి మనం జవాబులను ఇచ్చినటువంటి వాటిని టిక్ చేయాలి. అవి కూడా మన పాఠశాలలో ఉండే ఆ అంశం యొక్క స్థితి ఏమిటో తెలుపుతుంటాయి. వీటికి సంబంధించినటువంటి మన పాఠశాలకు సంబంధించినటువంటి స్థితిని మనం ఎంపిక చేసుకుంటాము. ఈ సిక్స్ డొమైన్స్ ఎలాగనేది స్టార్ట్ ఆడిట్ అన్న తర్వాత మీకు ఈ సిక్స్ అబ్జర్వేషన్స్ అనేవి, సిక్స్ డొమైన్స్ అనేవి కనిపిస్తాయి. ఒకటి infrastructure requirement, students academic and access markers, co curricular and vocational markers, student entitlements and student safety, teacher performance, equity indicators and community participation in school governance. ఈ మొత్తము టోటల్గా ఫస్ట్ డొమైన్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, సెకండ్ డొమైన్లో సెవెన్, థర్డ్ డొమైన్లో ఎయిట్, ఫోర్త్ డొమైన్లో థర్టీన్, ఫిఫ్త్ డొమైన్లో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, తర్వాత సిక్స్ డొమైన్లో ట్వంటీ ఫోర్. ఈ టోటల్గా అన్నీ కంప్లీట్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ డొమైన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఎన్యూమరేటరు మీ దగ్గర కూర్చోబెట్టుకొని ఈ ఒక క్వశ్చను అది హెచ్ఎంకి అడుగుతారు, అదేవిధంగా స్టూడెంట్స్కి ఉంటాయి, అదే టీచర్స్కి ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఫైవ్ ఒకసారి ఇప్పుడు మనం దీని మీద టచ్ చేసినప్పుడు ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ మీద ఒకసారి క్లిక్ చేయండి. టచ్ చేసినప్పుడు ఇక్కడ observation, H M, students, teacher, parent ఉంటుంది. కాబట్టి ఆ ఆ డొమైన్లో ఈ ఫైవ్ ఉంటాయి, ప్రతి డొమైన్లో ఫైవ్ ఉంటాయి. అంటే ఫస్ట్ ఎన్యూమరేటర్ అనేది వారు ఈ అబ్జర్వేషన్ చేయాలి. అదే కొన్ని క్వశ్చన్స్ హెచ్ఎం గారిని అడగాలి, అయ్యే క్వశ్చన్స్ కొన్ని స్టూడెంట్స్కి అప్లికేబుల్ అవుతాయి, అవి వారిని అడగాలి. టీచర్కి అప్లికేబుల్ అయిన టీచర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అదే పేరెంట్ నుంచి కూడా తీసుకోవాలి. అబ్జర్వేషన్లో అతను ఏం గమనించాడు, హెచ్ఎం గారి దగ్గర నుంచి, స్టూడెంట్ నుంచి, టీచర్ నుంచి, పేరెంట్ నుంచి, ఈ ఐదు అనేవి ఉంటాయి. ఒక డొమైన్లో ఈ ఫైవ్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అబ్జర్వేషన్ అంటే అతను గమనించిన ఈ అబ్జర్వేషన్లో చేయాలి. హెచ్ఎం గారి ద్వారా ఫీడ్బ్యాక్, స్టూడెంట్స్ అడిగే క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, టీచర్కి సంబంధించి ఉంటాయి, టోటల్గా పేరెంట్కి కూడా ఉంటాయి. టోటల్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. సరే, అబ్జర్వేషన్ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ ఉంది. School boundary wall, school gate condition అని అడుగున్నాడు. ఇక్కడ ఈ పాఠశాలలో బౌండరీ వాల్ లేకపోతే ఒకటి, బౌండరీ వాల్ ఉంది డ్యామేజ్ అయి ఉంటే రెండు, there are boundary wall gate minor upgradation అంటే అది కొంత రిపేర్ అనేది ఉంది అంటే అది అప్రాప్రియేట్ బౌండరీ వాల్ ఉంది అంటే అలా దానికి సెలెక్ట్ చేసుకోవాలి. కిచెన్ కూడా shed, kitchen shed is good and usable condition అయితే అలా సెలెక్ట్ చేసుకోండి. థర్డ్ వచ్చేసి availability of functional toilets and wash basin with soap అక్కడ ఉన్నట్లయితే ఇక్కడ మీరు చదువుకొని ఈ ఆప్షన్స్ జాగ్రత్తగా పెట్టాలి. There are separate toilet for female connected to proper septic tank and wash basin adequate number in campus but not functional. Soaps are availability అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. School hygiene facilities in toilets and washing area adequate lighting ఉంది. టాయిలెట్స్ have ఇది కూడా వాష్ బేసిన్, సోపు అవన్నీ ఉన్నట్టయితే designate staff for maintenance toilets, washing area place, wash basin adequate lighting, ventilation, wash basin with soap is present in toilets and washing area. అది దేనికి సంబంధించి ఉంటే మీకు అప్లికేబుల్ అయితే. Next adequate lighting of tube lights bulb in class room అంటే class room adequate natural lighting and functional L E D కూడా ఉన్నట్లయితే అవి వర్కింగ్ చేస్తుంటే వర్కింగ్ అని పెట్టుకోండి. మీకు ఏదైతే అప్లికేబుల్ ఉందో దాన్నే పెట్టాలి. ఇక్కడ మా పాఠశాలకు సంబంధించి అప్లికేబుల్ ఏదైతే ఉందో వాటిని నేను చూస్ చేసుకుంటున్నాను, దయచేసి గమనించగలరు. Adequate ventilation, windows, fans in class room వచ్చేసి class room has natural ventilation and adequate functional fans ఉంది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో availability of essential furniture in class room greater than ఇక్కడ ఫర్నిచర్ అనేది స్టూడెంట్స్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉంది. Available green board in the class rooms వచ్చేసి గ్రీన్ బోర్డ్ కూడా ఉంది. Available essential furniture for teachers వచ్చేసి వారికి కూడా ఉండ ఉంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ వచ్చేసి ఇక్కడ storage and management solid waste దానికి ఎలా చేస్తున్నారు. School is neither cleaned broomly regularly, ఇక్కడ ఆప్షన్స్ జాగ్రత్త చేసుకోవాలి. And burned also incinerator install but not working condition. Dedicated bins for dry and wet waste, compost, recycle, good usable condition, also incinerators are ఇక్కడ school is cleaned or broomed regularly but waste not stored segregated in dedicated bins for dry and wet waste but dispose openly burn not working condition. బయట కాలుస్తూ ఉన్నాం కాబట్టి మేము అట్లా పెట్టుకున్నాం. Status of green campus initiative, no space for plantation, garden available in the school, space for plantation అది స్పేస్ ఉంటే స్పేస్ అనేది లేదు కాబట్టి ఇక్కడ గార్డెన్కి లేదు మాకు అవకాశం. Accessibility of clean drinking water in campus, student access clean drinking water but drinking water facility is not clean regular. Student have access to clean drinking water, R O is installed and not functionally. Access clean drinking water, student have clean drinking water but drinking water facility is not cleaned regu- regularly. ఇక్కడ hazards pertaining to construction, potholes and electricity, open switch boards, open switch boards, all electric wiring concealed, construction area అది కూడా ఉంది. School fire safety and risk management readiness ఇవి కూడా చెక్ చేసుకోవాలి. ఎంత ఉంటే అది ఇక్కడ మనం అన్ని టీచర్కి సంబంధించి అబ్జర్వేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ టిక్ టిక్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనం హెచ్ఎం గారిని ఏ క్వశ్చన్స్ ఎన్యూమరేటర్ గారు మరి హెచ్ఎం గారిని మళ్ళీ అడగటం జరుగుతుంది. ఓకే, అక్కడ ఎలా ఆన్సర్లు ఇచ్చారో అవి కూడా చెక్ చేసుకోవాలి. హెచ్ఎం గారు only one question. Next infrastructure same అవే ఇందాక ఏవైతే ఉంచామో అవే మీరు చెక్ చేసుకొని చేసుకోండి. అలానే టీచర్ని కూడా ఇవే క్వశ్చన్స్, సేమ్ క్వశ్చన్స్ మనం అక్కడ ఏమి ఇచ్చున్నామో అవే క్వశ్చన్స్ టీచర్ కూడా వస్తాయి, సేమ్ పేరెంట్స్కి కూడా అది వస్తాయి. కాబట్టి ఇట్లా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బ్యాక్ వచ్చినప్పుడు బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ మీరు గమనించి ఉంటారు ట్వంటీ బై ట్వంటీ అది పూర్తిగా అయిపోయింది కాబట్టి వన్ డొమైన్ అనేది అయింది. ఆ డొమైన్ అయింది కాబట్టి అవి అన్ని టిక్కులు ట్వంటీ క్వశ్చన్స్ వచ్చేసి ట్వంటీకి ట్వంటీ కంప్లీట్ చేసాము. Next student academic and access markers వచ్చేసి ఇది టీచర్కి సంబంధించి వారు ఎన్యూమరేటర్ అడుగుతారు. Yes, formative C B assessment done for all student using tools అందరికీ మనకు applicable. And gaps formation readiness resources ఉంది. School has class wise student level plan for remaining. School has class wise and student level plan for have to access. Suppose ఏదైతే మీరు అప్లికేబుల్ అది చూసుకోండి. Student academic or remedial classes organized for students with learning difficulties or children with need for remedial supports beyond school hours. School hours అయిన తర్వాత ఏమైనా రెమీడియల్ టీచింగ్ ఉంటే ఏదైనా స్కూల్ అవర్స్లో informal remedial supports, the remedial support system is in place but ఈ not in a regular or organized అది పెట్టుకున్నాము. నెక్స్ట్ హెచ్ఎంకి ఉంది సేమ్ క్వశ్చన్స్, మనము ఏ క్వశ్చన్స్ అయితే అది ఇస్తున్నామో సేమ్ స్టూడెంట్స్ కూడా అవే క్వశ్చన్స్, సేమ్ క్వశ్చన్స్ అనేవి స్టూడెంట్స్ కూడా కొన్ని క్వశ్చన్స్ సేమ్. మనము ఏదే స్టూడెంట్స్ని అడిగినప్పుడు కూడా అదే ఉండాలి. ఇది అయిపోయింది. రెండోది కూడా అన్ని టిక్కులు వచ్చినప్పుడు ఏడు by co curricular vocational activity స్టూడెంట్స్కి ఏం యాక్టివిటీస్ ఉన్నాయి అనేది చూడాలి.
ఏదైతే మీకు organizing participating sports events, school has play ground, school has play ground అది లేదు కాబట్టి అక్కడ పేరెంట్ని కూడా అడగండి. పేరెంట్ని కూడా ఆ ఎన్యూమరేటర్ అడిగినప్పుడు ఈ క్వశ్చన్స్కి వాళ్ళు ఏం చెప్పారు అనేది సేమ్ ఆన్సర్స్ అనేది దాదాపుగా ప్లే గ్రౌండ్ లేదు కాబట్టి అబ్జర్వేషన్స్ కూడా ఈయన అబ్జర్వ్ చేసినప్పుడు ఏముంది సేమ్ ఆయన అబ్జర్వేషన్లో కూడా ఈ విధంగా. Next student entitlement and student సేఫ్టీకి సంబంధించి పేరెంట్స్కి first aid, medical kits are available, few material missing. Next J V K kit, students are proper high quality provided the D O S C and students are notebooks, work books అన్నీ ఉన్నట్టుగా పెట్టాలి. ఇది మనకి ఇది అట్లనే స్టూడెంట్స్ కూడా వాళ్ళకి students do not have, students have daily access to M D M and all elements are there, meal served in compliance with prescribed dietary guidelines అక్కడ ఫాలో అవుతున్నట్టుగా పెట్టాలి. Students school does not functional library అంటే school has shared with some other class. అట్లానే ల్యాబ్స్, సైన్స్ ల్యాబ్స్ అంటే no laboratories assigned areas of practicals అది లేదు. ఇక్కడ టీచర్ కూడా ఏమో అబ్జర్వేషన్లో కూడా first aid kits available field missing ఇది ఓకే. ఎండిఎం క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నట్టుగా. School does not have a library, library అంటే స్కూల్ is shared with. తర్వాత labs are available but less space equipment, laboratories అనేది ఫంక్షనల్ ల్యాబ్, సైన్స్ అని ఇంకా ల్యాబ్ అనేది ఏం లేదు. కాబట్టి ఈ విధంగా టీచర్ పర్ఫార్మెన్స్ సంబంధించి టీచర్ని క్వశ్చన్స్ అడుగుతారు. స్టూడెంట్స్ని కూడా అన్ని టీచర్కి సంబంధించి జాగ్రత్తగా అక్కడ పెట్టాలి. ఈక్విటీ ఇండికేటర్స్ ఇక్కడ మీరు అన్నీ చెక్ చేసుకోండి జాగ్రత్తగా. ఒకటికి equity indicators and community participation school governance, school makes not design effort to address any issues pertaining S R G B అంటే school related gender based violence సంబంధించి స్టూడెంట్స్ are made awareness, దానికి సంబంధించి అవేర్నెస్ ఇచ్చినట్టుగా మీరు తెలియచేయాలి. అవేర్నెస్ అరౌండ్ ఎర్లీ మ్యారేజ్ అది అన్నీ దీనికి గ్రీవెన్స్ కూడా డ్రాప్ బాక్స్ అవన్నీ పెట్టినట్టుగా చూసుకోండి. కాబట్టి పేరెంట్ కమిటీ పార్టిసిపేషన్, ఇక్కడ parent committee participation in enrolment drives అని ఉంది. ఇవి కూడా parent committee play role, parents engage with drop out అనేది అన్నీ మ్యాక్సిమం పెట్టుకోవాలి. స్టూడెంట్స్ సంబంధించి ఇష్యూస్ ఉంటే అది జాగ్రత్త పెట్టుకోవాలి. Parent committee setup child protection అవన్నీ ఉన్నట్టుగా చూపించుకోవాలి జాగ్రత్తగా.
అవన్నీ ఉన్నట్టుగా C W friendly toilets with special ramp and wash ramp అది ఉంది. Friendly toilet with school ramp and అవేమీ లేవు కాబట్టి సిడబ్ల్యూఎస్ఎన్కి మ్యాక్సిమం అన్నీ ఉండేటట్టు చూసుకోండి. ఓకే, అబ్జర్వేషన్లో కూడా స్కూల్ ర్యాంప్ లేదు కాబట్టి అక్కడ స్కూల్ మీటింగ్స్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అన్నీ సబ్మిట్ అన్ని టైటిల్స్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత infrastructure, students, co curricular, students and teacher ఈ ఆరు డొమైన్స్ పూర్తయిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు ప్రివ్యూ చూడండి. ప్రివ్యూలో మీరు మొత్తం మీ టోటల్ అనేది ఇక్కడ కనపడటం జరుగుతుంది. సర్వే ఐడి అనేది అక్కడ వస్తుంది. స్కూల్ పేరు ఇదంతా ఉంటుంది. వ్యూ మోర్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మీరు ఏదైనా మార్చుకోవాలంటే ఇక్కడ మార్చుకోవచ్చు. మీ స్కూల్కి సంబంధించి ఇవన్నీ మీరు అబ్జర్వేషన్స్లో ఇక్కడ దీన్ని మార్చుకోవచ్చు. అబ్జర్వేషన్, హెచ్ఎం అబ్జర్వేషను లేదా స్టూడెంట్స్ అన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. వన్ బై వన్ క్వశ్చన్స్ అన్నీ ఆల్రెడీ మీరు ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ అన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఫోర్టీన్ క్వశ్చన్స్ వచ్చినాయి అబ్జర్వేషన్ సంబంధించి. హెచ్ఎం సంబంధించి వన్ క్వశ్చన్ వచ్చింది ఇందులో. తర్వాత స్టూడెంట్స్ సంబంధించి టూ క్వశ్చన్స్ వచ్చినాయి. కాబట్టి మీరు ఏదైనా మార్పు చేసుకోదలుచుకుంటే, ఏదన్నా ఇవి పొరపాటుగా ఏదన్నా ఉంది అనుకుంటే ఈ పెన్ సింబల్ మీద క్లిక్ చేసి ఆప్షన్ మీరు చేంజ్ చేసుకొని అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇలా అప్డేట్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు అప్డేట్ అవుతుంది. అది అప్డేట్ అవుతుంది, అక్కడ ఆన్సర్ అనేది అప్డేట్ అవుతుంది. మీరు ఇక్కడ మీరు ఏం చేయాలంటే, మీరు ఏదైనా ఆన్సర్ మాడిఫై చేయాలంటే ఈ పెన్ సింబల్ మీద క్లిక్ చేయండి. పెన్ సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ ఆన్సర్లు అన్ని చూపిస్తే మీరు ఈ ఆన్సర్ ఇది మార్చుకోవచ్చు. మార్చుకొని కింద అప్డేట్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. అప్డేట్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు మీకు అది అప్డేట్ అవుతుంది. ఆన్సర్ అనేది మీరు పొరపాటున తొందరలో మార్చుకో పొరపాటు చేస్తుంటే దాన్ని మార్చుకోవచ్చు. అప్డేట్ చేయకపోతే అదే ఆన్సర్లు ఉంటాయి. ఈ విధంగా మన సర్వేనన్నీ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏ అన్ని సర్వేలన్నీ ప్రతి సర్వే ఇందులో ఉన్న డొమైన్లో ఉన్న అన్నీ ఒకసారి మీరు క్లిక్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నట్టయితే మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అనేది ఉంది. ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ అనేది ఉంది. మీరు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే, సబ్మిట్ మీద వన్స్ క్లిక్ చేశారంటే మీరు ఇంకా ఇది ఫైనలైజ్ అవుతుంది. మీరు ఎటువంటి మార్పులు చేర్పులకి అవకాశం లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఓకే, ఇక్కడ మీరు బ్యాక్ వెళ్ళిన తర్వాత కూడా నెక్స్ట్ అని కొట్టినప్పుడు ఆల్రెడీ మీరు సబ్మిట్ చేసిన ఇవన్నీ కనిపించడం జరుగుతుంది.